ఓం సాయిరామ్. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సాయినాథుని దయ వలన సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుని saibaba Sannidhi ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, నీకోసం నీ ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నాను. నువ్వు పిలక పిలవకపోయినా నీ కన్నీళ్లే నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాయి తల్లి. నీ మనసు ఎంత భారంగా ఉందో నాకు తెలుసు. ఎవరితో చెప్పుకోలేక లోపలే బాధపడుతున్నావు అని కూడా నాకు తెలుసమ్మా. నువ్వు భయపడకు, నేను నీతోనే ఉన్నాను. ఈరోజు నువ్వు వింటున్న ఈ మాటలు యాదృచ్ఛికం కానే కాదు. ఇది నీ జీవితానికి మార్గం చూపే సాయి పిలుపు. నీ కష్టం చివరి అంచుకు వచ్చిందని గుర్తించు. నన్ను నమ్మి ఈ మాటలు పూర్తిగా విను తల్లి, మధ్యలో వదలవద్దు. చివరి వరకు వినేవారికి నా ఆశీర్వాదం పూర్తిగా అందుతుంది. నీ ఇంట్లో శాంతి రావాలి అనేదే నా కోరిక. నీ కుటుంబంలో నవ్వులు తిరిగి రావాలి అనేదే నా ఆశయం. నీ అప్పులు, నీ భయాలు, నీ సందేహాలు నన్నే నాకు అప్పగించు. నేను భారం మోసే బాబాను, నువ్వు మోసే బాధలు నా భారం. ఒక్కసారి హృదయంతో నన్ను పిలువు. ఈరోజు నువ్వు వేసే ఒక్క అడుగు రేపటి నీ జీవితాన్ని మార్చే అడుగు అవుతుంది. సహనం కోల్పోవద్దు. సమయం దగ్గరలోనే ఉంది. ఈ సాయి మాటలు నీకోసమే. నీ కన్నీళ్లకు ముగింపు దగ్గరలోనే ఉంది. నేను నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నానమ్మా. నన్ను పూర్తిగా నమ్ము. నీ జీవితం నేనే చూసుకుంటాను అంటూ సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చిన్న సపోర్ట్ కూడా ఇంకెంతో మంది సాయి బిడ్డలకు బలమవుతుందండి. తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి, ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి ఆశీర్వాదంగా తప్పకుండా మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి. ఇప్పుడు శాంతిగా కూర్చుని ఈరోజు సాయినాథుని పూర్తి సందేశాన్ని వినండి. మీ జీవితం మారే వేళ ఇది. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు వినండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని మనం విందామా? మరి నీ జీవితంలో కని విని ఎరుగనటువంటి, ఊహించినటువంటి ఎన్నో అద్భుతాలను నేను నీకు తప్పకుండా చూపించబోతున్నాను. అయితే నీ గుమ్మం దగ్గర నిల్చుని ఉన్నాను. తప్పకుండా ఈ శుభవార్తను తీసుకుని వచ్చాను నీకోసమే. మనస్ఫూర్తిగా నేను చెప్పేటటువంటి సందేశాన్ని ఆలకించి చూడు అంటూ సాయినాథుడు అంటూ ఉన్నారు. మరి ఇప్పుడు కూడా మీరు ఇలానే మమ్మల్ని ఎన్నో మాటల ద్వారా, ఎన్నో సందేశాల ద్వారా మమ్మల్ని మంచి మంచి విషయాలు చెప్పి మీరు ఇప్పటికప్పుడు సంతోష పెడుతూ ఉన్నారు. కానీ ఈ సంతోషం మాకు ఎక్కువ కాలాన్ని ఇవ్వలేకపోతుంది బాబా అని నువ్వు బాధపడుతూ ఉంటున్నావు కదమ్మా. నేను నీకు చివరి వరకు తప్పకుండా వింటేనే నేను చెప్పేటటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థం నీకు తప్పకుండా అర్థమవుతుంది. ఈ బాబా కేవలం నీకోసమే అంటే ఏదైనా సరే ఎన్నెన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించిన నీకు ఇప్పటి నుంచి నీకు అటువంటి కష్టం అనేది లేకుండా చూసుకుంటాను. ఏదైనా సరే కానీ ఒక్కసారి ఈ బాబాకు మాట ఇచ్చాను అంటే తప్పకుండా ఆలకించి చూడు నువ్వు తల్లి. చాలా రోజుల నుంచి నీవు ఒక శుభవార్త వినాలని చెప్పి ఎంతో ఆశగా ఎదురుచూస్తూ ఉన్నావుగా. అలాగే అంటే నీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంట్లో నీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ, లేదంటే చాలా రకాలుగా జరుగు ఇరుగు పొరుగు వారితో కొన్ని రకాల సమస్యలతో మానసికమైనటువంటి క్షోభను అనుభవిస్తూ ఉన్నావు. అయితే డబ్బు పరంగా కొన్ని ఆలోచనలు, చిన్న చిన్న ఆశలు అనేవి నువ్వు చంపుకుంటూ వస్తూ ఉన్నావు. కొనాలన్నకున్నది కూడా కొనుక్కోలేకపోతూ ఉన్నావు. చేయాలనుకుంటున్న పనులన్నీ కూడా చేయలేకపోతున్నావు. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని చెప్పి ప్రతి పనిని కూడా పెండింగ్ పెట్టేస్తూ వెళ్తూ ఉన్నావు. కొన్ని ఇష్టమైనటువంటివి కూడా దూరమైపోతూ ఉండడం, ప్రేమించినటువంటి వ్యక్తులు దూరమైపోతూ ఉండడం, అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆరోగ్యపరంగా కూడా నువ్వు చాలా రకాలైనటువంటి నష్టాలను ఇప్పటికే అనుభవిస్తూ ఉన్నావు. అయితే ఇటు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా సరే కానీ నా బిడ్డలు చాలా రకాలుగా సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో అయినా సరే కానీ, ఆర్థిక సమస్యలతో కానీ ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. కనుకనే మీరు ఎంతో చక్కగా హుషారుగా తిరిగి మరలా యాక్టివ్గా మీ పని మీద మీరు చేయలేకపోవడం, కొంచెం మీకు బద్ధకంగా, సోమరితనంగా ఏం చేద్దాంలే అన్నట్లుగా మీ మనసు అనేది ప్రశాంతంగా లేకపోవడం, ఏదో తెలియనటువంటి భయం, టెన్షన్, ఆందోళన, గుండెల్లో దడ, ఇవన్నీ కూడా పెద్ద డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కూడా, నేను ఒంటరిదాన్నే, నా మీద ఎవరు ప్రేమ చూపించే వాళ్ళు లేరు, నేను నలుగురిలో సరిగ్గా ఎవరితో మాట్లాడలేకపోతున్నాను, నేను ఏది ఎక్కడ కూడా తెలివిగా చేయలేకపోతున్నాను, చాలా యాక్టివ్గా ఉండలేకపోతున్నాను, అందరిలాగా వయసు పెరిగే కొద్దీ నాలో బలం అనేది సన్నగిల్లిపోతుంది అని చెప్పి ఒక రకమైనటువంటి నిరాశ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉన్న ఈ ఆలోచనలన్నీ కూడా నిరాశ జాతికి చెందినవి. ఈ ఆలోచనల వలన కొంచెం శారీరకంగా కూడా నీకు సమస్యలు రావడం, ఎన్నో రకాలుగా అంటే తెలియనటువంటి అనో అనారోగ్య సమస్యలు కూడా రావడం ప్రారంభమయ్యాయి కదూ, అవునా కాదా? అవును. అయితే నీ మనసులో మీరు చెప్పింది నిజమేనని చెప్పి వందకి వంద శాతం నీకు కరెక్ట్ అని చెప్పి మనసులోనే కానీ అనుకో. అయితే ఇప్పటి వరకు నేను నిన్ను గమనించినట్లయితే ఇవన్నీ సమస్యలకైతే భగవంతుడు మనకు ప్రతి సమస్యకు కూడా ఈ భూమి మీద పరిష్కారాన్ని ఏదో ఒక విధంగా చూపించే తీరతాడు. ఈ కొత్త సంవత్సరంలో మీరు పాత సంవత్సరంలో పడినటువంటి బాధలు పడకుండా ఉండడానికి మీరు ఏవైతే కొత్త పనులు చేపట్టాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో ఆ పనులు కాస్తంత మీకు అనుకూలత అనేది సాధించుకోవడానికి ఏదైనా సరే కానీ పట్టుదల అనేది మనిషిలో పెరగడానికి ఎక్కడికక్కడ నువ్వు సన్నగిల్లిపోతూ వస్తూ ఉన్నావు. వయసు పెరిగే కొద్దీ అనే మాట ముందు నీ మనసులో నుండి తీసిపడే ఆ మాటను ముందు. దాని గురించి నేను ఒకటి చెప్తాను విను. ప్రతిదానికి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చెప్తాను. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొదట నీ మైండ్లో బాగా ఎక్కువగా ఆలోచనల నుండి నువ్వు బయటపడాలి. ఇప్పుడు గనక మనం ఏదైతే కానీ అంటే మేము చేయలేమని చెప్పి ఎప్పుడైతే నువ్వు అనుకుంటూ ఉంటావో దాని నుండి నువ్వు ఎప్పుడు కూడా బయటపడలేవు. అలా నీ మనసులో ఉన్నటువంటి ప్రతికూల ఆలోచనల నుండి నువ్వు బయటపడాలి. నేను ఏదైనా చేయగలను, చేస్తాను అని చెప్పి నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకో. పెద్ద పెద్ద జ్యోతిష్యులతోనూ, పెద్ద పెద్ద పండితులతోనూ, లేదంటే ఇలా ఎంతమంది ఎవరు నీకు దగ్గరలో ఉన్నటువంటి వారందరితో కూడా కలిసి నీ జాతకం ఎలా ఉంది, నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇటువంటి విషయాల గురించి అంతగా నువ్వు ఆరాటపడుతున్నావు కదా. ముందు నీ గురించి నువ్వు ఎప్పుడైతే ఆలోచించావా, భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు ఉన్నాడని చెప్పి నువ్వు నమ్ముతూ ఉన్నావు కదా మరి. కానీ నమ్మకాన్ని కూడా నిజంగా నువ్వు ఎప్పుడూ కూడా కలిగి ఉండడం లేదు. ఆ నమ్మకాన్ని అంటే చాలా రకాలుగా నువ్వు నష్టపోతూ వస్తున్నావు. కానీ ఈ సంవత్సరం నుంచి దాదాపు నీకు కొన్ని రోజుల నుంచి దాకా చాలా రకాల సమస్యలు అయితే నిన్ను వెంటాడుతూ వచ్చాయి, వస్తాయి. కానీ ఈరోజు నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త దేని గురించి తెలుసా? నీకు ఊరట కలిగించే శుభవార్త. అంటే నువ్వు చేస్తున్నటువంటి పనుల్లో ఒక ప్రత్యేకత నీకు తప్పకుండా ఏర్పడబోతుంది అనేటువంటి ఒక మంచి శుభవార్త ఏర్పడబోతుంది అనేటటువంటి ఒక మంచి శుభవార్త. ఏమిటి బాబా ఇన్ని బాధలు చెప్తున్నారు, మరి శుభవార్త అంటున్నారని అనుకోవద్దు. ఒక ప్లాన్గా నువ్వు చేయాలనుకున్నటువంటి పనిని కూడా చాలా క్రమశిక్షణగా నువ్వు ఈ రోజు నుంచి మొదలు పెట్టబోతున్నావు. ఏది కూడా మధ్యలో ఆపివేయవద్దు. నీకు ఎంత హెల్ప్ ప్రాబ్లమ్స్ ఉన్న హెల్త్ అయినా కూడా హెల్ప్ చేయడానికి, నీ బాధ నీకు చెప్పుకోవడానికి నువ్వు ఎక్కడా కూడా ఇష్టపడలేదు కదా. నీ కష్టాలు హెల్ప్ చేయ ఎవ్వరికి నీ హెల్త్ సమస్యలు కూడా చెప్పలేదు. నీకు నువ్వే ఆలోచించుకున్నావు. మనసులో ఏదైనా నీ గురించి ఆలోచించుకుంటూ కుళ్ళిపోతూ నీకు నువ్వు ధైర్యాన్ని పోగొట్టుకున్నావు. కానీ నువ్వు ధైర్యాన్ని కూడబెట్టుకోవాలి. ఇప్పటికప్పుడే నేను నీకు ఇస్తున్నాను, అలాగే స్ట్రాంగ్ అయిపోతున్నావు అని చెప్పి నేను ఇప్పుడే నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. అది నీ చేతుల్లోనే ఉంది. అది అన్ని రకాలుగా ఆలోచనలు, మంచి మనసు నీ చేతులారా నువ్వే తెచ్చుకోవాలి. ఇక ఈరోజు నా కష్టాల నుండి నువ్వు చివరి దశకు వచ్చేసావు. సుఖాలు రాబోతున్నాయి. రోజులన్నీ కూడా గడిచిపోయాయమ్మా. ఎలాగో సమయం గడిచిపోయింది. ఇక ఇప్పుడు నువ్వు నీకు వచ్చేటటువంటి ఆలోచనల నుంచి బయటపడాలి. చెడు ఆలోచనల నుంచి బయటపడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అంటే గతంలో ఏ విధంగా అయితే ఆలోచించానో అలా ఎప్పటికీ కూడా నేను ఆలోచించకూడదు. నేను ఎక్కడా కూడా డౌన్ అయిపోకూడదు. ఎక్కడా కూడా ఆగిపోయి నేను నా సమస్యల్లోనే ఉండిపోయి అన్ని రకాల ఆలోచనలు ఉండ ఉండకూడదు అని చెప్పి నీకు నువ్వు ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకొని పైకి తప్పకుండా నీకు మంచి ఒక దారిని నేను నీకు కనిపించేలాగా చేస్తాను. నిన్ను వెనక్కి లాగాలని చూసే చూ చెప్పి చూస్తే వారు కూడా కింద పడిపోతూ ఉంటారు. నిన్ను ఎవరైతే కాలగర్భంలో కలిపేయాలని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళే కాలగర్భంలో కలిసిపోతున్నారు. చూడమ్మా, నీ లైఫ్ అనేది చాలా చిన్నది. అయితే నీ జీవితం అనేది ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుండదు అని చెప్పి ఎవరిపైన ఆధారపడితే బాగుంటుంది అని ధైర్యం అనేది ఉండాలి. ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది నీకు రాబోతుంది. ఈరోజు వసంత పచ్చి పంచమి. కేవలం డబ్బు ఒకటి మాత్రమే సరిపోతుందా? మనశ్శాంతి కూడా కావాలి కదా. ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటారు. కానీ డబ్బుతో పాటు మనకు ధైర్యం ఉండాలి. ఎవరికి ఏదైనా కానీ సమాధానం చెప్పగలగాలి. అలాగే చేసే పనులు శ్రద్ధ ఉండాలి. దాన్ని కూడా పర్ఫెక్ట్గా చేయగలగాలి. ఇవన్నీ కూడా ఉన్నవారు నిజంగా చాలా సంతోషంగా ఉంటారు. డబ్బు లేకపోయినా సంతోషంగా ఉంటారు. మనకు అవసరాలకు సరిపడా డబ్బు ఉంటే చాలు కదా.
అత్యాశకు పోయి అనారోగ్య పాలవ్వకూడదు. ముందు మొదట మనకు మంచి ఆరోగ్యం కదా ఉండాలి. ఆరోగ్యం కోసం ఏం చేయాలని కూడా చెప్తాను. మొదట నీవు తప్పకుండా లక్ష్మీదేవి యొక్క పూజను మొదలుపెట్టి ఈరోజే లక్ష్మీదేవి యొక్క ఆరాధన తప్పకుండా ఈ రోజు నుంచి మొదలు పెడితే, అలాగే నీ జీవితంలో ఉన్నటువంటి ఒక్కొక్క సమస్యను ఈ వసంత పంచమి రోజున ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే ఏ కొత్త ఆశల గురించి అమ్మకు ప్రతి ఒక్క విషయాన్ని తెలియపరచు. ఆ తల్లి ఈరోజు నుండి ప్రతిరోజు కూడా నీ దగ్గర నేను ఎప్పుడు కూడా ప్రార్థించబోతున్నానమ్మా. నాకు ఇష్టమైనటువంటి నీకు పాయసం బెల్లంతో చేసి పెడతాను. నేను అనుకున్నది అనుకున్నట్టు పనుట్లో ఎటువంటి సమస్యలు ఎదురు కాకుండా నేను చేయాలనుకుంటున్న లక్ష్యాన్ని నన్ను చేర్చేలా నువ్వు నన్ను కరుణించు తల్లి అని లక్ష్మీదేవికి నీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా, బాధలన్నీ కూడా చెప్పుకో. తెల్లవారుజామునే ఈరోజు మొదలు పెట్టుకుని సూర్యోదయానికి అంటే మొదలు పెట్టుకుని లేచి చేసుకుంటున్నావు ఒక్కొక్క పనులు, శుభ్రం చేసుకున్నావు, ఇల్లు స్నానం చేసుకున్నావు. ఈరోజు తరువాత అన్నీ కూడా నీకు ఇష్టమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటిది తెలుపు రంగు వస్త్రాలను కూడా అంటే ధరించు. కాసేపైనా పూజ అయి అయిపోయేంతవరకైనా సరే ఆ తెలుపు రంగు వస్త్రాలు ధరించి ఉండేలా చూసుకో. ఇక చక్కగా పరమేశ్వరుడి ఆరాధన కూడా చేసుకోవాలమ్మా. ఈరోజు అభిషేకం చేసుకున్నా ఇంట్లో కూడా ఎక్కడికైనా వెళ్ళకపోయినా సరే ఇంట్లోనే చక్కగా ఈ పనులన్నీ కూడా చేసుకో. ప్రశాంతకరమైనటువంటి ఒక ప్లేస్లో కూర్చుని కనకధార స్తోత్రం చదువుకో, ప్రారంభించు, మొదలుపెట్టు చదువుకు. ఈ రోజు నుంచి నీ జీవితంలో అన్ని ఎన్ని సమస్యల నుంచి బయటపడిపోతున్నావు. రాబోయే సమస్యల్లో అంటే రోజుల్లో కూడా నీకు సమస్యల్లో దాగి ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఇలా రకరకాలుగా నిన్ను వెంటాడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒకదాని వెనుక ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. అంత మాత్రమే కాదమ్మా, నువ్వు మునిపెన్నడూ కూడా లేనటువంటి సంతోషాన్ని, ఆరోగ్యాన్ని పొందబోతున్నావు. నేను ఈరోజు నీకు పదే పదే ఇలా ఎందుకు చెప్తున్నాను ఒక్కసారి ఆలోచించుకో. కొన్ని ముఖ్యమైనటువంటి పూజలు, అలాగే కొన్ని రకాలైనటువంటి అన్ని కొన్ని రకాలైనటువంటి అంటే చేస్తూ ఉంటారు కదా, అదే దేవతలు, ఆది దేవతలు మనకు మన ఇంటికి అధిష్టాన దేవత. తప్పకుండా నువ్వు లక్ష్మీ పూజ చేసుకో. ఈరోజు గోమాత అంటే చక్కగా గోమాత పూజ కూడా చేసుకో. గోమాతకు వెళ్ళి పాదం, దాంట్లో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారమ్మా గోమాతలో. కనుక గోమాతకు కూడా చక్కగా చేసుకో. వీళ్ళందరికీ అనుగ్రహం అనేది నీకు తప్పకుండా లభిస్తుందమ్మా. దీనివల్ల నీ జీవితంలో మీ యొక్క ఆరోగ్యంలో నువ్వు తప్పకుండా నువ్వు చేసే పనుల్లో డెవలప్మెంట్ అనేది తప్పకుండా నువ్వు చూస్తావు. ఇక నేనంటావా, నీకు ఎప్పుడు కూడా తోడుగా అండగా ఉంటూనే రక్షిస్తూనే ఉన్నాను కదా తల్లి. నీ బాబాయ్ అంటే నీ జీవితంలో నేను ఇంత మార్పు ఎలా వచ్చింది మరి, నేను లేకుండానే వచ్చిందా నువ్వు చెప్పి ఆశ్చర్యపోతుంటావు కదా. తప్పకుండా తెలుసుకొని తర్వాత నేను ఎప్పుడు ప్రతి ఒక్కరి అత్తింటి వారు లేదంటే పొరి ఇరుగు పొరుగు వారు కావచ్చు, ప్రక్కింటి వారు కావచ్చు, అలాగే నిన్ను నెగిటివ్గా నిన్ను పట్టించుకోవడం లేదని చెప్పి, లేదంటే ఇంకాస్త ఎక్కువగా చులకనగా చూస్తున్నారని చెప్పి ఎవరైతే నా భక్తురాలు అని అనుకుంటూ ఉన్నారో అటువంటి వారు ఎవరైనా ఎక్కువగా ఆలోచించవద్దండి, వారి మాటలు పట్టించుకోవద్దు. ఎందుకు అంటే ఏంటి అంటే ఇవే ఈ ఓవర్గా వాళ్ళ గురించి నువ్వు థింక్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటే ఏం కావాలని దాని గురించి ఆలోచించుకోలేకపోతున్నావు, అక్కడే ఆగిపోతున్నావు. ఏది ఎక్కడ చెప్పకుండా ఇవాళ తప్పకుండా నేను నీకు తప్పకుండా ఆలోచించడం అనేది నువ్వు మానేసేస్తే ఆ అతి ఆలోచన అనేది ఫస్ట్ నిన్ను మెదడులో నుంచి ఫస్ట్ నువ్వు తీసేయాలి. ఈ రోజు నుంచి కుదురుగా కుదిరినా కుదరకపోయినా తప్పకుండా నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క పూజను విధంగా నీ మనసుకు తగ్గట్టుగా చేసుకో. తరువాత నీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి ఆలయ దర్శనం చేసుకో, లేదా నీ వీలుంటే నీ ఇష్టదైవమైన పూజైనా చేసుకో. ఎక్కడికి వెళ్ళినా సరే నీ జీవితంలో వచ్చే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నిత్యం ఇంట్లో దీపారాధన మాత్రం మానవద్దు. అలాగే నువ్వు వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపార స్థలంలో కూడా నువ్వు ఏదైనా వృత్తి చేసుకుంటూ ఉంటే కనుక అక్కడ కూడా ప్రతి అమావాస్య రోజు కూడా ఒక నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయను నిలువుగా చీల్చి ఆ నిమ్మకాయను మీ యొక్క ప్రధాన ద్వారం వద్ద అంటే చక్కగా కుంకుమ అవి అంటే మధ్య హారతి చేసుకుని వెలిగించు. ఆ తర్వాత అమావాస్య రోజు పూట తప్పకుండా చెయ్యి. నీపై ఉన్నటువంటి నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి అమావాస్యకి ఇలా చేసుకుంటూ ఉండు. నీపై ఉన్నటువంటి ఏ చెడు దృష్టి అయినా పూర్తిగా తొలగిపోతుంది. నువ్వు సంతోషంగా ఉంటూ నీ జీవితాన్ని కూడా గడుపుతావమ్మా. ప్రతి అమావాస్యకు లేదా రోజు మార్చి రోజైనా కానీ హారతిలో దిష్టి తీసి తీయించేసుకుంటూ ఉండు. ఈ విధంగా నువ్వు చేస్తూ ఉండు. నీపై ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. మనం అనుకుంటూ ఉంటాం ఇవన్నీ నిజమా అని. ఏదైనా కానీ పెద్దలు ఊరికే చెప్పరు కదా, పెద్దల మాట చద్ది మూట పెరుగన్నం అన్నమాట. నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ భగవంతుని మీద నమ్మకాన్ని ఎక్కువగా ఏర్పరచుకో. నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకో. నీ ఇష్టదైవమైనటువంటి భగవంతుడు ఎవరైనా సరే కానీ పర్వాలేదు, నమ్మకంగా నువ్వు పూజించుకుంటే చాలు. వీలుంటే చక్కగా సచ్చరిత్ర పారాయణం చేసుకో. సచ్చరిత్ర పారాయణం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకో. వీటన్నింటిలో కూడా నీకు వీలుంటే గనక సంధ్యా సమయంలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పాలు బెల్లంతో కలిపిన పాయసాన్ని కూడా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకుని ప్రతి శుక్రవారం రోజు కూడా ప్రత్యేకమైనటువంటి పూజ అనేది చేసుకు. ఈరోజు శుక్రవారం కదా, చక్కగా ఇంటికి ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకుని దిష్టి తీసి కుని చక్కగా అమ్మకి పాయసం చేసి పెట్టు. నీ జీవితంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఒక్కసారిగా ముందుకు కదిలి వెళ్ళిపోతున్నట్టుగా నువ్వు తప్పకుండా నీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి, గుర్తుంచుకో బిడ్డ. ఇవన్నీ కూడా కేవలం నిన్ను ఎక్కడైతే ఆపేస్తూ ఉన్నాయో ఆ దుష్ట శక్తులు వాటి నుండి నువ్వు బయటపడటానికి నీకు నీతో ఉన్నటువంటి అపోహ, నిరాశ అన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవడానికి నేను ఈరోజు నీకు ఈ సందేశంలో నీ ముందుకు వచ్చాను. నీవైతే నువ్వైనా సరే నీకు మంచి మాట చెప్పడానికైతే వచ్చాను. అన్నీ కూడా నీకు వచ్చింది అంటే ఒక్కొక్కసారి చాలామంది అనుకుంటూ ఉంటారు, నిజంగా ఇవన్నీ బాబానే చెప్తూ ఉన్నారా, అసలు బాబా ఇవన్నీ మాకు చెప్పడం వల్ల మాకు ఎలాంటి సందేహము లేదు, కానీ మాకు ఏ విధమైనటువంటి ఆశలు నెరవేరడం లేదని అపోహ చెందుతూ ఉన్నారు. ఇంకా ఎప్పటికీ కూడా మీరు అపోహ చెందకవద్దండి. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను మీకోసమే ఎన్ని రకాలైనటువంటి సందేశాలను మీరు మనసు పెట్టి వింటే మీకు అర్థమవుతుంది. షిరిడి నుండి రావడం లేదని చెప్పి, రావడానికి మీకు ప పడలేదని చెప్పి, మీరు షిరిడి రాలేదని చెప్పి సంబంధించినటువంటి శుభవార్త మీరు వినే తీరుతారు. ఖచ్చితంగా మీరు వింటారు. మీరు బాధపడవలసిన పని లేదు. మీ కుటుంబంలో మీ అందరూ కూడా ప్రయాణమై షిరిడీకి నువ్వు వస్తావు, నువ్వు తప్పకుండా చేరుకోబోతున్నావు. నీకు కావాల్సినటువంటి వసతులన్నీ కూడా, నీకు కావాల్సిన డబ్బులు అన్నీ కూడా ఏర్పాటు అవుతున్నాయి. నీకు తెలియకుండానే అనుకోకుండానే నువ్వు షిరిడీ ప్రయాణం నువ్వు తప్పకుండా కుటుంబానికి వస్తుంది. తద్వారా నీ ద్వారకామాయి మెట్లెక్కి తర్వాత నీలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు కావచ్చు, అలాగే ధైర్యం అంటే నీ మనసులో ధైర్యం లేదని చెప్పి బాధపడుతున్నావు కదూ, ధైర్యాన్ని కావచ్చు, ఇలా నువ్వు ఏదైతే బాబాను అడిగావో అవన్నీ కూడా రెట్టింపుగా నీకు ఇస్తాను. చూడమ్మా, ముందుకు బాబాకు నువ్వు నా కోరిక విన్నవించుకో. నువ్వు అడిగావు కూడా, ఆ కోరికను కూడా నువ్వు తప్పకుండా అంటే నీకు ఆ కోరిక తీరేటటువంటి యోగం కూడా కలిసిస్తాను. అది ఏ కోరికైనా కావచ్చు, ఉద్దేశం కావచ్చు, లేదంటే నీ కోసం, నీ బంధం కోసమైనా కానీ, నీ కోసమైనా కానీ, అది ఏది ఎవరి కోసమైనా నువ్వు కోరిన కోరిక ఉంటే, అంటే నీ కోసం వచ్చిన కోరిక నేను నుంచి శుభవార్త అప్పగించే ఇస్తాను. ఆ శుభవార్త నువ్వు తప్పకుండా అస ఆప్యాయంగా కూడా అందుకుంటావు కూడా. నాకు ధన్యవాదాలు అని కూడా చెప్పి ప్రేమగా చెప్తావు. నన్ను చాలా రోజుల నుంచి కొన్ని విషయాల దగ్గర దూషిస్తూ ఉన్నావుగా. నీ మనసు చాలా అంటే చాలా దుర్భరంగా నీ ఉండడం వల్ల, నీకు వచ్చినటువంటి కష్టాల వల్ల, నీలో ఉన్నటువంటి బాధ వల్ల నన్ను దూషిస్తూ ఉన్నావు. కానీ నేను ఎప్పుడూ కూడా బాధపడలేదమ్మా. ఎందుకంటే నా బిడ్డలు ప్రేమించినంత అంతగా ప్రేమిస్తాను. బాధ వచ్చినా కూడా ఏదైనా సరే కానీ అంటే చిన్నబుచ్చుకోను. నా నీకు ఉన్నటువంటి జ్ఞానానికి తగ్గ కర్మ ఫలితాలు అయిపోతే పొందుతున్నావు అని చెప్పి చాలా రోజుల నుంచి చెప్తూ ఉన్నాను కదా. కనుక నీ కర్మ ఫలితాల వలన నీ కోరికలు కానీ కష్టాలు కానీ గట్టెక్కుతూ వస్తాయి. నీకు ఆలస్యం కావచ్చునేమో కానీ కొన్నిసార్లు కూడా అడిగిన వెంటనే రాకపోవచ్చునేమో కానీ నువ్వు శ్రద్ధ సబురితో ఓర్పుతో ఉండమని నేను ఎప్పుడూ నీకు స్వార్థం లేకుండా ఉండమని చెప్తూ ఉంటాను. కానీ కొంతమంది సాయి మార్గంలో నడుచుకుంటారు, కొంతమంది పనిని వినని వారు మూర్ఖంతో ప్రవర్తిస్తూ దైవాన్ని దూషిస్తూ నిందిస్తూ ఉంటారు. అదే పని నువ్వు కూడా చేశావు. అయితే నువ్వు దైవాన్ని నిందించావని నిన్ను నేను అనడం లేదు, కానీ నిన్ను ప్రతిరోజు కూడా పరామర్శిస్తూనే ఉన్నాను. నువ్వు చేసుకున్నటువంటి పుణ్యం వల్లనే నేను నీ కుటుంబం అలాగే నిన్ను ఎవరైతే ప్రేమతో సాయి అని నన్ను పిలుస్తారో ఆ అన్ని విషయాల్లో కూడా ప్రతి ఒక్క విషయంలో నాతో పంచుకుంటూ ఉంటారో, సదా నా నామస్మరణ చేసుకుంటూ ఉంటారో, ఒక తండ్రిగా బిడ్డగా అలాగే నన్ను ఏ బంధంతో అయితే మీరు ఆప్యాయంతో పిలుస్తూ ఉంటున్నారో అలా ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా తోడుగా ఉంటాను. ఎప్పుడూ కూడా మీకు షిరిడీ ప్రయాణం అతి తొందరలోనే మీకు వస్తుంది అని చెప్తున్నాను. మీ కుటుంబ సభ్యులు మీరందరూ కూడా ద్వారకామాయి మెట్లు ఎక్కుతారు, సిద్ధంగా ఉండండి. మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్న సంతోషంగా ఆనందంగా మీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడుపుతారని నేను మరీ మరీ ప్రమాణం చేసి చెప్తున్నాను. ఎప్పటికైనా సరే ఈ బాబా చెప్పినటువంటి సందేశంతో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు జరుగుతాయి. ఈరోజు చెప్పినటువంటి సాయి సందేశం మీ హృదయాన్ని తాకి ఉంటే యాదృచ్ఛికం కాదని గుర్తుపెట్టుకో. నన్ను నమ్మి ఒక క్షణం నిశ్చలంగా కూర్చో. నీ కోరికలు నా పాదాల దగ్గర ఉంచు. నీ భారం అంతా కూడా నాకే అప్పగించు. నీ సాయి పిలుపు నీకు శాంతిని ఇచ్చింది అంటే కనుక ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న సపోర్ట్తో నాకు కొన్ మరి కొంతమంది సాయి బిడ్డలకు నా మాటలను చేరవేస్తావని, నీ కుటుంబ మిత్రులతో తప్పకుండా షేర్ చేసుకుంటావని, నీకు నా ఆశీర్వాదంలో ఒక మార్గం వైపు నుంచి తప్పకుండా అందుకుంటావు. చేసి చెప్తున్నాను కదా, అన్నిటి నుంచి బయటపడవద్దండి, భయపడవద్దు. మీరు నేను చెప్తున్నాను కదా, నిశ్చలంగా కూర్చోండి, నిరాశగా కూర్చోవద్దు. సమయం దగ్గరలోనే ఉంది. నీ ఇంట్లో శాంతి ఉండాలి, నీ మనసులో సంతోషంలో ఉండాలి. నువ్వేది కోరుకుంటే అది కోరుకుంటే తీరుతుందని నీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు ఎంతో గొప్ప ధైర్యంగా నమ్మకంగా మనకు ప్రమాణం చేసి మరీ చెప్పారు కదండి. మరి సాయినాథుడు ఇంతగా చెప్పిన తర్వాత కూడా మీరు అలా నిరుత్సాహంగా కూర్చు ఉంటూ కూర్చుని ఉంటే మరి దానికి అర్థం ఏంటి? అది మీకు మీరే ఆలోచించుకోవాలి. సాయినాథుడు ఎప్పుడు మనమేంటే ఉంటారు అన్న నమ్మకంతో మీరు ఈ సందేశం విన్నారు. మరలా అంతలోనే నిరుత్సాహపడకుండా దాన్ని ఎప్పటికప్పుడు మీ మనసులో నిలుపుకుంటూ ముందుకు సాగాలన్నదే బాబావారి కోరిక కూడా. సాయినాథుడు ఎప్పుడు మన సంతోషానికి మాత్రమే విలువనిస్తారు. మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటే బాబా ఎప్పుడు మనకు అంత సంతోషంగా ఉంటారని మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలి. ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.